అందుకే కదండి ఆనందంలో ఏం పడేసుకుంటున్నానో తెలియటం లేదు బాయ్ ఈ రెండిట్లో ఏది బాగుంది చెప్పండి నువ్వు చెప్పమ్మా ఇది థ్యాంక్స్ అండి నాకు నచ్చింది మీకు నచ్చింది జనరేషన్ నా పెళ్ళైన వెంటనే నేను మీ ఇంటికి వస్తాను దేనికి మీ దగ్గర చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి మీ చీరకట్టు చాలా బాగుందండి థ్యాంక్స్ గరీ పెన్ ఈలోగా నా పెళ్లికి మీరు రావాలి మీ పేరు సంధ్య చాలా మంచి పేరమ్మా అమ్మా థ్యాంక్స్ తప్పకుండా మా పెళ్లికి రావాలి ఓకే అయితే కోచింగ్ ఎప్పుడు వస్తున్నారు ఏ కోచింగ్ అదే చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి నమస్కారం అండి నమస్తే శుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావంట్రా ఎందుకు అనయ్య నాకు ఇంకా భయంగా ఉంది భయం ఎందుకు హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే అది కాదనయ్య ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే వస్తే నన్ను చూస్తే ఆపుతావా నోరు తెరిస్తే చాలు అప్సెక్ మాటలు నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు అవునా వదిలి ఏం చెప్పచ్చా హహ వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు విజయవాడ లో ఉన్నాం మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పు వచ్చేసాను నమ్మేసింది అనే ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మనిషి నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ అనే సరే చూడు వచ్చే ఆవిడ వదిలా ఉంది వదిలి లాగేంటి వదిలే ఇది ఇక్కడికి వచ్చేసినట్టు అయ్యో అంత అభిమానం పిల్లల పెళ్లికొచ్చింది పెళ్లికొచ్చింది వదినట్టు కొంపలు అంటూ పోతాయి అవును కదా మరి ఇప్పుడు ఏం చేద్దాం తెలియకుండా మేనేజ్ చేద్దాం నువ్వు అటెల్ పోయి పోతాం పెళ్ళికొచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి అభిమానంతో పిలిస్తే రాకుండా ఉంటాను రాజీ పదవి రెడీ అవ్వాలి

నమస్కారం గోస్వామి గారు నమస్తే మా కోరికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ఇందులో నాదే ఉందండి పది మంది అక్కడ అక్కడికి వెళ్తాను పబ్లిసిటీ కదా అల్లుడు గారు అల్లుడు గారు అండి వస్తున్నా ఏంటి మీకు ముందే తెలుసా అయితే మాట్లాడుతూ ఉండండి తీసుకెళ్లి తీసుకెళ్ళి కూర్చోబెట్టండి అలాగే రండి నమస్కారం బాబు నాకు తెలవక అడుగుతాను ఆయనకున్నది ఒక్క కూతురు కదా అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను ఏంటి అందరికి అందైనా చంద్రబాబు నాయుడు మామ కదా మరి మామ అల్లుడు అల్లుడు అని పిలుకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి అనే పిలుస్తాడా నిన్న అల్లుడని అలాగని మేనల్లు ఆ చొక్క ఏంటి బ్యూటీ స్పాటు నుదుటి మీద బొట్టు మోడర్న్ స్టైల్ ఏం అర్థం సరే చిన్న ఉంది ఇప్పుడు వచ్చేస్తాను సమస్య చెప్పనే

దండో బాబో గొప్ప సీక్రెట్ చెప్పారా నీకు రా బాబోయ్ జనాభా ఎక్కడ ఇంటికి రండిపో పెళ్ళికి వచ్చింది లేడీస్ బాత్రూమా మా తెలీ చూస్తుంటే పెద్ద ఉన్నా ఏంటి పని అబ్బా బా అయ్యో చూడదు ఏదో ఏవా గురుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా చూస్తుంటే చదువుకునే వాళ్ళను కనిపించట్లేదు లేడీస్ పోతున్నా దూరచో ఆగని ఏంటి అందరు కలిసి ఆయన తిడుతున్నారు ముందు అక్కడ ఏం రాస్తుందో చూడండి టాయిలెట్ ఆ టాయిలెట్ అని మాత్రమే రాసుంది కదా లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా అందుకే కామన్ గా వెళ్ళిపోయారు ఆ అంతే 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 ఎవరికి అసలు బుద్ధుందా టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుంది ఇక్కడ లేడీస్ టాయిలెట్ రాయాలి అక్కడ జెంట్స్ టాయిలెన్ రాయాలి కానీ ముందు ఆ పనిచేయండి సారీ అండి సారీ నీ బోర్డు సార్ ఎవరు గలవా

అయ్యో అన్నాడు కానీ నాకు పెళ్ళి అయిపోయింది ఏంటండి కాదు కాదు రష్గా ఉంది ఇక్కడ నుంచి చూసేద్దాం అంటున్నాం దగ్గర చూద్దాం నేనే నాకు భయంకర న్యూస్ తెలిసిందే ఏంటి దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపిస్తుంటా షార్ట్ సైట్ ఇక్కడి నుంచి చూసేదాం సరే మీరు ఇక్కడే ఉండి చూడండి నేను అదక నేను చెప్పాను పో పో ఏమైందండి గుగులగతి హాటలకి కనీషు యాక్షన్ ఉంటే యాక్షన్లంట అంటే మొగుడి కంటే యాక్షన్ల ఎక్కువ నీకు సరే ఆస్పిటల్ తీసుకెళ్లే నాకు అమ్మా ఏవిడి ప్రాబ్లం కళ్ళు గిరిగిరా తిరుగుతున్నాయండి అడ్డంగానా నిలువుగానా అరే స్టడీ గానే ఉన్నాయిగా భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్ భూమి గుండ్రంగా తిరుగుతుందని తెలియకుండానే ఎంబీచ్ చదివానంటవా అయినా ఈ రిపోర్ట్ లో ఏం లేదయ్యా మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఏం లేవని చెప్పడానికి ఆయన నీకు బీపీ టెన్షన్ షుగర్ బెల్లం మిరపకాయలు చింతపడి ఏం లేవయ్యా అంత ముందు కిరాణా కొట్ల పనిచేశారండి మీరు ఈ తిరుగు టెన్షన్ కి పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా అది ఆ రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ప్లేస్ మారుస్తే బాగుంటుంది అనుకుంటా ఏమంటారు నేనే ఉంది మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి ఇప్పుడు కొడైకెనాల్ సిమ్లా డార్జిలింగ్ కాశ్మీర్ కులు ఈ ఐదేళ్లలో పట్టుకోండి ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరకు పోతే సరిపోయేదిగా ఆయన వల్ల కదా నువ్వు కొడైకెనాల్